ముందు సహోదరి సహోదరులకు ప్రభు నామమున వందనములు తెలియజేస్తున్నాను. ప్రభునందు ప్రియులారా, మనం నిన్నటిదాకా యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువలో పలికినటువంటి మూడు మాటలను గురించి మనం విన్నాం. అయితే ఈరోజు మనము నాలుగవ మాటను గురించి విందామండి. ప్రభునందు ప్రియులారా, మనమందరము కూడా బైబిల్ గ్రంథములో నుంచి మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఆరో వచనాన్ని గమనించినట్లయితే, మరి ఇరవై ఏడవ అధ్యాయం నలభై ఆరో వచనంలో నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడనాడితివి. ప్రభునందు ప్రియులారా, ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తా అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడనాడితివని అర్థం. ఉదయం తొమ్మిది గంటలప్పుడు యేసు ప్రభువును సిలువ వేసిరి. ఇప్పుడు మధ్యాహ్నం కావస్తుంది. సిలువ మీద ఒంటరిగా ఉన్నారు. అసలు ఆయన ఒంటరితనం గెత్సమనే తోటలో ప్రారంభమైందండి. కొద్ది కాలానికి శిష్యులంతా విడిచి వెళ్ళిపోయారు. అప్పుడంతా ఆయన బాధపడలేదు. కానీ ఇప్పుడు తన పరమ తండ్రి తన చెయ్యి విడిచి వేశాడని ఈ కావు కేక సిలువలో ఆయన వేశాడండి. ఈ దృశ్యాన్ని ప్రకృతి కూడా చూడలేకపోయింది. యేసు జన్మించినప్పుడు వెలుగును చూపించింది నక్షత్రం. కానీ ఇప్పుడు ఆయన శిలువ మీద చూచి సూర్యుడు ఆయనను శిలువ మీద చూచి సూర్యుడు అదృశ్యుడయ్యాడు. దేశం చీకటిమయమైపోయింది. ఆయనను కొర్రడాలతో కొట్టినవారు, ఉమ్మివేసిన వారు, మేకులు కొట్టినవారు ఆశ్చర్యపోయారు. ఇటువంటి పరిస్థితుల్లో సాయంత్రం మూడు గంటల సమయంలో బిగ్గరగా కేక వేశారు. ఇది ఆయన శారీరక శ్రమను తెలియజేస్తుంది. శిలువ మీద రానువ వారు నాయకులు పెట్టిన శ్రమ ఒక ఎత్తు, తండ్రి ఎడబాటు మరొక ఎత్తు. తండ్రి ఎడబాటు ఇక ఇక్కడ ఒక క్షణం కూడా భరించలేకపోయాడు. తండ్రి తనకు దూరం కావడాన్ని గ్రహించి నా దేవా నా దేవా నన్నెందుకు విడనాడితివని బిగ్గరగా కేక వేయడం ఇక్కడ మనం చూస్తున్నామండి. ఈ మాటలు ఆయన శారీరక మానసిక బాధను తెలియజేస్తున్నాయి. మేడగదిలో ఆయనతో చెయ్యి ముంచిన ఇస్కరియోతు యూదా ఆయన్ని చేయి విడిచిన, గెత్సమనే తోటలో ప్రధానమైన శిష్యులు ఆయన చెయ్యి విడిచిన, ఆయనతో ఎన్నో మేలు పొందిన అనేకులు చెయ్యి విడిచిన, హోసన్నా హోసన్నా అని ధనులు చేసిన వారు చెయ్యి విడిచిన, ఎంతమంది చెయ్యి విడిచినా యేసు ఎప్పుడూ బాధపడలేదు. కానీ సిలువలో తన తండ్రి చెయ్యి విడిచినప్పుడు మాత్రం ఎంతో వేదన పడ్డాడండి. ఇలా కేక వేయడంలో దాదాపుగా మనం ఏడు సత్యాలు జ్ఞాపకం చేసుకుందాం. మొట్టమొదటిగా గొర్రెల కోసం ప్రాణం పెడుతున్న మంచి కాపరిగా, వదకు దేవుడు గొర్రెపిల్లగా యేసు సిలువలో మరణించాడు. పాప పరిహారార్థ బలిగా ఉండుటకు దేవుడు తన కుమారుడైన యేసును చెయ్యి విడిచాడండి. పాప పరిహారార్థ బలిగా ఉండుటకండి. రెండవది, యేసు నలగబ నలుగగొట్టబడుట యెహోవాకు ఇష్టమైంది. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయములో పదవ వచనంలో మనం ఆ మాటలు గమనిస్తాం. జీవిత కాలమంతయు మరణ భయం చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు ఆయన రక్తమాంసములో పాలివాయను పాలివాడాయను. ఆయన మన వంటి వాడై మన పక్షముగా శిలువ శిక్ష అనుభవించుచున్నాడు. అందుకే దేవుడు ఆయన చెయ్యి విడిచాడు.
మూడవదిగా పాపపు రుణమును తీర్చుటకు దేవుడు యేసు చెయ్యి విడిచాడండి. కొలసీలకు రాష్ట్రపత్రిక రెండవ అధ్యాయం పదమూడు, పద్నాలుగు, పదిహేను వచనాలలో మనము పాపపు రుణమును తీర్చుటకు దేవుడు యేసు యొక్క చెయ్యి విడిచినట్లుగా మనం చూస్తాం. నాలుగవదిగా రెండవ కొరింథీ ఐదు ఇరవై ఒకటి ప్రకారముగా, హెబ్రీలకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం ఇరవై ఇరవై ఆరో వచనాల ప్రకారంగా మనము నీతిమంతులుగా తీర్చబడటానికై దేవుడు యేసు చెయ్యి విడిచాడండి. మనము నీతిమంతులుగా తీర్చబడాలి అంటే యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క చెయ్యి విడవాలి ఆయన. అందుకే ఆయన విడిచాడండి. ఐదవదిగా రోమాపత్రిక ఐదు ఆరు ఏడు ఎనిమిది వచనాలు మనం గమనించినట్లయితే దేవునికి మానవునికి మధ్య ఉన్న వివాదము తీర్చుటకు దేవుడు యేసు చెయ్యి విడిచాడు. మనం ఇంకనూ పాపులమై ఉండగా యేసు మన కోసం మరణించి మనల్ని దేవునితో సమాధానపరిచాడండి. ఆరవది, ఆదాము కాలము నుండి మానవుడు శాపగ్రహి అయినాడు, శాపగ్రస్తుడైనాడు. యేసు మానవునిగా పుట్టాడు కాబట్టి యేసు కూడా శాపగ్రహి అయినాడు. గలతీలకు రాష్ట్రపత్రిక మూడవ అధ్యాయం పద్నాలుగవ వచనాల ప్రకారంగా క్రీస్తు మన కొరకు శాపగ్రాహి అయి మనల్ని ధర్మశాస్త్ర శాపము నుండి విమోచించెను. ఆయన మన శాపము తొలగించాలి కాబట్టి తన కుమారుని చెయ్యి మన వలన విడిచెను. ఏడవదిగా చివరిగా దేవుడు మనలను ఆయన కుమారులుగా చేసుకొనుటకు తన కుమారుని చెయ్యి విడిచెను. అందుచేతనే నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అనే వాగ్దానం నెరవేరింది. నీ తల్లిదండ్రులు, నీ స్నేహితులు, నీ బంధువులు, నీ ఆప్తులు ఎంతమంది నిన్ను విడిచినా ఆయన నిన్ను విడువడండి. ఆ వాగ్దానం నెరవేర్చుటకు తన కుమారుని చెయ్యి విడిచా విడిచాడండి. ఈ సందేశాన్ని వింటున్న నా ప్రియ స్నేహితుడా, ఈ లోకంలో ఎంతమందిని నమ్మి ఆశ్రయం ఆశ్రయం కోరినా, ఎంతమందిని నమ్మినా ఏదో ఒక సమయంలో వారి వారి అవసరతల కోసం నీ చెయ్యి విడిచి వేస్తారు. అదే ప్రభు దగ్గరకు ఈ సమయంలోనే రా, ఇంకెప్పుడు నిన్ను విడవక నిన్ను ఆదరిస్తారు. వస్తారా మరి? ప్రభునందు ప్రియులారా, దేవుడు తన వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.